పొంగల్ టేస్టీగా ఉండాలంటే సాంబార్ ఉండాలి, కానీ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ లేకుండా కాదు. వేడివేడి పొంగల్లో నెయ్యి వేసి కలుపుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. ఏపీలో పొంగల్ అంటే సాంబార్ ఉండాల్సిందే. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్ అంటే భోజనం కాదు, ఒక ఎమోషన్. ఎంటీఆర్ సాంబార్ పౌడర్తో సాంబార్ చేస్తే మన అమ్మమ్మల రెసిపీలా ఉంటుంది. జస్ట్ ఒక త్రీ టీ స్పూన్స్ ఈ సాంబార్ మసాలా పౌడర్ని వేసుకుంటే చాలండి, టేస్ట్ అయితే సెట్ అయిపోతుంది. అలాగే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పులుపుకు తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకొని సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసి నీళ్ళను వేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా సాంబార్లోకి తాలింపు వేసేస్తే చాలండి, మంచి అరోమా వచ్చేస్తుంది, టేస్ట్ కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా ఎంటీఆర్ సాంబార్ పౌడర్ పొంగల్కి పర్ఫెక్ట్ పార్ట్నర్. మరి మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి.